దేవుణ్ణి వెంబడించుతున్న దాన్ని బట్టి. దేవుని ఎలా సంతోష పెట్టగలుగుతావు? ఆయన నీకిచ్చిన ఆజ్ఞలను గైకొనిన దానిని బట్టి. నిన్ను బట్టి దేవుడు సంతోషించాలి అనంటే ఆయనను గైకొనాలి, ఆయనను వెంబడించాలి, ఆయనతో సహవాసము చేయాలి. హల్లెలూయా. ఇక్కడ రాయబడుతున్న మాట, హిజ్కియా సర్వ ప్రయత్నములయందు వృద్ధి పొందటానికి గల కారణం ఏమిటి అనంటే, ఒకటి, దేవుణ్ణి హిజ్కియా వెంబడించిన వాడై ఉంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీవు ప్రయత్నించే ప్రతి ప్రయత్నాలలో కూడా దేవుడు నీకు వృద్ధి కలుగు చేయాలి అని అనుకుంటే, దేవుడు నీవున్న స్థాయిలో నుండి ఒక మెట్టులోనికి నిన్ను హెచ్చింపులోనికి తీసుకొని వెళ్ళాలి అని అనుకుంటే, నువ్వు మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటో తెలుసా? దేవుణ్ణి వెంబడించాలి, దేవుణ్ణి వెంబడించాలి. రెండవ మాట చదవండి వాక్యంలో నుండి. దీని వృత్తాంతాలు రెండవ గ్రంథం. హిజ్కియా అతడు పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందు ఎందుకు వృద్ధి పొందుతూ ఉంటున్నాడు అంటే, ఒకటి చెప్పుకున్నాం, అతడు దేవుణ్ణి వెంబడించిన వాడు. రెండవ మాట మనం చెప్పుకోబోతూ ఉంటున్నాం. దీని వృత్తాంతాలు రెండవ గ్రంథం 29వ అధ్యాయం 3వ వచనం దగ్గరికి రండి. 29వ అధ్యాయం 3వ వచనంలో రాయబడినటువంటి మాట, అతడు తన ఏలుబడి యందు మొదటి నెలను యెహోవా మందిరపు తలుపులను తెరచి వాటిని బాగు చేసెను. స్తోత్రం కలుగునుగాక. జాగ్రత్తగా ఈ మాట వినండి. హిజ్కియా వృద్ధి పొందటానికి గల కారణం ఒకటి, దేవుణ్ణి వెంబడించిన వాడు. హిజ్కియా వృద్ధి పొందటానికి గల రెండవ కారణం ఏమిటనంటే, అతడు దేవుని మందిరము పట్ల, దేవుని మందిరము పని పట్ల చాలా ఆసక్తి కలిగిన వాడు. మొదట ప్రాధాన్యత ఎవరికి ఇచ్చాడో తెలుసా? దేవుని పనికిచ్చాడో. మొదటి ప్రాధాన్యత దేవుని మందిరానికి ఇచ్చాడు. అతడు రాజయ్యాడు కదా, నా అధికారములో నా ఇంటిని బాగు చేసుకోవాలనుకోలే. నేను రాజునయ్యాను కదా, నా అధికారములో నేను ఉండేటువంటి ఈ యొక్క అధికారములో నాకంటూ కొంత సమకూర్చుకోవాలనుకోలే. అతడు ఆలోచన, సింహాసనం ఎక్కిన మొదటి నెల, మొదటి సంవత్సరములోనే అతనిలో ఒక ఆలోచన, మంచి ఆలోచన కలిగింది. ఏమిటో తెలుసా? దేవుని మందిరము పట్ల ఒక బాధ్యత, దేవుని మందిరము విషయములో ఒక మంచి పని జరిగించాలి అని, మూయబడినటువంటి తలుపులను తెరవాలి అని, పాడైపోయినటువంటి మందిరాన్ని బాగు చేయాలి అని. ఎందుకు ఈ మాట చెప్పగలుగుతున్నానో తెలుసా? దేవుడు మనలను ఒక వృద్ధిలోనికి తీసుకొని రావాలి అనంటే, దేవుడు మనలను ఒక మెట్టు నుండి మరొక మెట్టులోనికి మనలను పైకెదిగించాలి అని అంటే, రెండవది మాత్రం నీలో ఉండవలసింది దైవ మందిరము పట్ల బాధ్యత ఉండాలి. దేవుని మందిరము పట్ల ఆసక్తి ఉండాలి. దేవుని మందిరము కొరకు కష్టించి కష్టపడేటువంటి మనసు ఉండాలి. బైబిల్ ఏం చెప్తుందంటే, అతడు రాజుగా నియమించబడిన, రాజుగా అధికారం పట్టాభిషేకం చేయబడిన మొదటి సంవత్సరం మొదటి నెలలోనే అతడు ఎవరి పనిని ప్రారంభించాడో తెలుసా? దేవుని పనిని ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇలా రాయబడిన మరొక కొన్ని విషయాలు మనం ఆలోచన చేస్తే, ఇలా చూడండి ఒకసారి రాయబడినటువంటి 6వ వచనం దగ్గరికి రండి. 6 కాదు 5వ వచనం దగ్గరికి కూడా రండి. వారిలాగు ఆజ్ఞ ఇచ్చెను, లేవీయులారా నా మాట ఆలకించుడి, ఇప్పుడు మిమ్మును మీరు ప్రతిష్ఠించుకొని మీ పితరులైన దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలములో నుండి నిషిద్ధ వస్తువులన్నిటినీ బయటకి కొనిపోవుడి. మందిరములో ఏముండకూడదు? నిషిద్ధ వస్తువులు ఉండకూడదు, పాడైపోయినటువంటి వస్తువులు ఉండకూడదు. నిషిద్ధ వస్తువులు మందిరములో ఉండటానికి వీలులే. ఎందుకనంటే అది దేవుని మందిరం. దేవుని మందిరమునకు ఒక పేరు పెట్టబడింది, అది పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలములో ఉండకూడనివి ఏవైనా ఉంటే అవి బయటకు తీసేయండి అంటున్నాడు. ఈరోజు నేనంటాను, దేవుని మందిరములో ఏముండకూడదు? నిషిద్ధమైన వస్తువులు ఉండకూడదు, పాడైపోయినటువంటి వస్తువులు ఉండకూడదు, పాపమునకు చీకటికి సాదృశ్యమైనటువంటివి ఉండకూడదు. మందిరం అనంటే నేనంటాను, బైబిల్ ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, నీవు దేవుని ఆలయమై ఉన్నావనియు, దేవుని ఆత్మ నీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా అని ప్రభు అంటాడు. మనం ఒక దేవుని ఆలయం, మనం ఒక దేవుని మందిరం. ఈ మందిరము దేవుడు నివసించే ఈ దేవాలయంలో ఏముండకూడదట? నిషిద్ధమైన వస్తువులు, నిషిద్ధమైనటువంటి ప్రవర్తన, నిషిద్ధమైనటువంటి చూపు, నిషిద్ధమైనటువంటి మాట, నిషిద్ధమైనటువంటి నీ నడక, నిషిద్ధమైనటువంటివి ఏవి కూడా నీలో, అనగా నీవు దేవుని మందిరము గనక, నీవు దేవునికి ఒక ఆలయము గనక, ఆయన నివసించే ఆ స్థలములో నిషిద్ధమైనవి ఏవి కూడా ఉండకూడదు. హిజ్కియా అదే అంటున్నాడు, దేవుని మందిరం పరిశుద్ధ స్థలం, దేవుని మందిరం దేవుడు నివసించే స్థలం, దేవుని మందిరం తనే సాక్షాత్తుగా నివసించేటటువంటి స్థలం, నివసించే దేవుడు పరిశుద్ధుడు గనక ఆ పరిశుద్ధ దేవుడు ఆ మందిరములో ఉండాలి అని అంటే నిషిద్ధమైన వస్తువులు ఉండకూడదు. ఈరోజు ఈ దేవాలయములో, ఈ దేహం అనేటువంటి ఈ దేవాలయములో దేవుడు ఉండాలి, నివసించాలి అని అనుకుంటే ఈ దేహం అనే దేవాలయములో ఏముండకూడదు చెప్పండి? నిషిద్ధమైన వస్తువులు ఉండకూడదు. ఇంకొక మాట హిజ్కియా అంటున్నటువంటి మాట 6వ వచనం దగ్గరికి రండి. మన పితరులో ద్రోహులైన మన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి ఆయన నివాసమునకు ముఖము పెడముఖము పెట్టుకొని దానిని ఆలక్ష్యము చేసిరి అను. మన పితరులు ద్రోహులైనందున వారు చెడు నడతలను నడిచి వారు చేసిన పని ఏంటనంటే దేవుణ్ణి విసర్జించారు. దేవుణ్ణి విసర్జించి దేవుడు నివసించేటటువంటి ఆ స్థలాన్ని, దేవుడు నివసించేటటువంటి ఆ మందిరమును వారు ఏం చేస్తారో తెలుసా? పెడముఖం పెట్టుకున్నారు. దేవుణ్ణి విసర్జించటం వల్ల, దేవుణ్ణి కాదనుకోవటం వల్ల ఇంకా వారి మనసు వేటి మీద లేదో తెలుసా? దేవుడు నివాసమైనటువంటి మందిరము మీద లేదు. ఇంకా ఆ మందిరము పైకి వారు వెళ్ళకుండా, మందిరములోనికి వారు వెళ్ళకుండా, మందిరము మీద వారికి మనస్సు లేకుండా వారు చేసిన పని ఏంటో తెలుసా? పెడముఖం పెట్టుకున్నారట. పెడముఖం పెట్టుకుని ఏం చేస్తున్నారట? దేవుని మందిరం అంటే ఆలక్ష్యముగా ఉండిపోయారు. ఈరోజు పిల్లరా జాగ్రత్తగా వినండి, చాలా మందికి కూడా దేవుని మందిరం అంటే ఆలక్ష్యమైపోతూ ఉంటుంది. ఆలక్ష్యం. దేవుని మందిరం అంటే లక్ష్యం ఉంచట్లే. ఏమైపోతున్నారంటే ఆలక్ష్యముగా ఆలక్ష్యముగా వ్యవహరిస్తూ ఉంటున్నారు. ఈరోజు నేనంటాను, దేవుని మందిరాన్ని ఆలక్ష్యపరుస్తున్న వారు ఎవరు అనంటే దేవుని మందిరము పట్ల పెడముఖం కలిగిన వారు.
హల్లెలూయా. దేవుని మందిరం ఎవరు అలక్ష్యం పరుస్తారు? దేవుని మందిరం పట్ల ఎవరికి నిర్లక్ష్యం అనేటువంటిది ఉంటుంది? దేవుని మందిరము పట్ల ఎవరికి శ్రద్ధ ఉండదు అనంటే, దేవుని మందిరమును పెడముఖం పెట్టేటువంటి వారు దేవుని మందిరమును ఆలక్ష్యపరుస్తారు. దేవుని మందిరాన్ని నిర్లక్ష్యముగా వ్యవహరించేవారు దేవుని మందిరము పట్ల పెడముఖము కలిగి ఉంటారు అన్నాడు. అలా ఎవరు చేస్తారో తెలుసా? అలా ఎవరు చేస్తారో తెలుసా? హిజ్కియా అంటున్నాడు, మన పితరులు ద్రోహులైనందున వారు దేవుని దృష్టికి పాపులుగా ఉండి, వారు దేవుణ్ణి అంగీకరించక విసర్జించి, వారు దేవుని మందిరము పట్ల పెడముఖం కలిగి దేవుని మందిరమును వారు ఆలక్ష్యముగా ఉన్నారు అన్నాడు. ఈరోజు బిడ్డలారా, మీ అందరికి ఒక మాట, దేవుడు నివసించే నివాసమైన ఆయన మందిరము పట్ల పెడముఖము గాని ఒకవేళ నీకుంటే, పెడముఖము కలిగిన నీకు మొదట ఏర్పడేది ఆలక్ష్యము కలిగిన స్వభావం. ఆలక్ష్యమే, నిర్లక్ష్యమే, లేజీతనమే, ఆ వెళ్దాములే అనేటువంటిది ఆలక్ష్యపరిచేటటువంటి. అంటే వారికి ఏం కలుగుతుంది? పెడముఖం, పెడముఖం. ఈరోజు దేవుని మందిరానికి వస్తూ వెళ్ళటం ప్రాముఖ్యం కాదు. దేవుని మందిరానికి వస్తూ వెళ్ళటం పెద్ద విషయంగా, కానీ మందిరము పట్ల ఆలక్ష్యముతో వస్తున్నావా లేక మందిరము పట్ల ఆసక్తితో వస్తూ ఉంటున్నావా అనేది ప్రాముఖ్యం. మందిరానికి చాలా మంది వస్తారు, ఆరాధన ప్రారంభంలో ఉండేవారు ఉంటారు, ఆరాధన ముగింపులోనికి కూడా వచ్చేవారు ఉంటారు. మందిరానికి వచ్చి వెళ్ళటం ప్రాముఖ్యం కాదు. బైబిల్ సెలవిస్తూ ఉంటుంది, ఆయన మందిరం అనగా ఆయన నివసించే నివాసమైనటువంటి స్థలము పట్ల పెడముఖము కలిగి ఆలక్ష్యము చేస్తూ ఉంటున్నారు. నీలో పెడముఖం ఏర్పడింది కనుకనే ఆలక్ష్యం. దేవుని నివాసమైనటువంటి ఆయన నివసించే మందిరము పట్ల పెడముఖం ఏర్పడింది కనుకనే నిర్లక్ష్యం నీలో ఏర్పడుతూ ఉంటుంది. హిజ్కియా మాత్రం ఎందుకు వృద్ధి పొందుతూ వస్తూ ఉన్నాడు? హిజ్కియాను ఎందుకు ప్రతి పర్యాయం సర్వ ప్రయత్నముల యందు హిజ్కియాను వృద్ధి కలుగు చేస్తూ వస్తూ ఉన్నాడు అని అంటే, దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నవాడు, దేవుని మందిరాన్ని ఆలక్ష్యము చెయ్యనివాడు, దేవుని మందిరాన్ని పెడముఖం పెట్టినవాడు కాదు. పెడముఖం పెట్టట్లేదు ఎప్పుడు. దేవుని మందిరం అంటే మొదటి ప్రాధాన్యత ఇస్తున్నవాడు, దేవుని మందిరము పట్ల ఒక మంచి మనస్సు కలిగిన వాడు గనక బైబిల్ ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, నన్ను ఘనపరుచువానిని నేను ఘనపరిచెదను అంటాడు. నువ్వెప్పుడైతే ప్రతి విషయములో పెందల కడనే లేచి ఆయన సన్నిధిని అనుభవించాలని ఉన్న పాటునే వారున్న స్థలములో మోకరించగలుగుతున్నారు. ఇక్కడ రాయబడిన విషయం ఏంటో తెలుసా? హిజ్కియా పెందల కడనే లేచి అతడు పట్టణపు అధికారులను సమకూర్చుకొని ఎక్కడికి వెళ్తున్నాడు అంటే దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నాడు. అతడు ఒక్కడే, ఆయన మట్టుకు ఆయన వెళ్ళిపోలేదు. మరి కొంతమంది పెద్దలను సమకూర్చుకొని, మరికొంతమంది మనుషులను ఆయన సమకూర్చుకొని వారిని కూడా తనతో పాటు దేవుని మందిరానికి తీసుకొని వెళ్తున్నాడు. హిజ్కియా ఒక సామాన్యమైన వ్యక్తి. హిజ్కియాకు పెద్ద భారం కానీ, పని భారం కానీ, పని ఒత్తిడి కానీ, లేక ఏ అధికారములో కానీ ఏ పని లేనటువంటి వాడనంటే కాదు కాదు. అతడు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, అతడు ఒక రాజు. అందుకని అక్కడ రాయబడుతూ ఉంది, అప్పుడు అతడు రాజైన హిజ్కియా అని ఉంది. ఎవరైనా ఆయన ఒక రాజు. ఒక రాజు చేసే పని ఏంటో తెలుసా? ఉదయమే లేచి, పెందల కడనే లేచి దేవుని మందిరమునకు వెళదాము రండి అని తనతో పాటు కొంతమంది పెద్దలను తీసుకొని పోతూ దేవుని మందిరపు గుమ్మములను చూడటానికి, ఆయన మందిరములో గడపటానికి మరి కొంతమందిని ఆయనతో పాటు తీసుకుని వెళ్తారు. కొంతమంది మందిరమునకు వారికి సంబంధించిన మరికొంతమందిని అడగటానికి కొంత నామోసి ఉంటుంది. కొంత ఎన్నిసార్లు చెప్తాం సార్, 2-3 వారాలు చెప్పాను, అయినా కానీ వాళ్ళు రావట్లేదు. ఇంకెంత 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 చెప్పమంటారు, ఏదో వారికి బుద్ధి పుట్టినప్పుడు వస్తారులేండి అనేటువంటి మాటలు చివరికి మనమే పాడేస్తాం. కానీ నీ పూట ఏమంటున్నా తెలుసా? నువ్వు వృద్ధి పొందాలి అని అంటే, సర్వ ప్రయత్నంలో నీవు వృద్ధిలోనికి రావాలి అని అంటే, హిజ్కియా వలె నీవు వృద్ధి పొందాలి, వృద్ధి చెందాలి అని అంటే నీవు చేయవలసిన మరొక పని ఉంది. ఏమిటో తెలుసా? నీతో పాటు నువ్వు ఆరాధించే దేవునికి దగ్గరికి మరికొంతమందిని తీసుకొని రాగలిగిన వ్యక్తిగా ఉండాలి. నాకు పెద్ద పనే సార్, నేను అంత పని చేయలేను, నాకేమన్నా ఖాళీ అంటారా? నేను ఒకటే ఈ పిలుచుకునే పని ఒక్కటే కాదు కదా నాకు, నా కుటుంబం ఉందంటారు కొంతమంది. ఈ పిలుచుకునే పని ఒక్కటే కాదు కదా నాకు పిల్లలు ఉన్నారు కొంతమంది. ఈ పిలుచుకున్న పని ఒక్కటే కాదు కదా ఇంటి బాధ్యతలు ఉన్నాయి నాకు. కొంతమంది ఇలా ఒకవేళ ప్రశ్నిస్తే నేను ఎలా అంటాను, హిజ్కియా కంటే పెద్ద భారం, నీ పనులు భారం ఏమి కూడా నీకు. ఒక సామాన్యమైన మనుషులం మనం. హిజ్కియా లాంటి గొప్ప భారం కలిగినటువంటి, పని ఒత్తిడి కలిగినటువంటి వారం కూడా కాదు.
మన చేతుల్లో గొప్ప వందల మంది ప్రజలకు మన చేతుల్లో లేనటువంటి వ్యక్తులుగా మనం బ్రతుకుతున్నాం. కానీ ఒక దేశానికే ఒక రాజుగా నియమించిన బడిన వ్యక్తే ఏం చేస్తున్నాడో తెలుసా? దేవుని మందిరానికి తనతో పాటు మరికొంతమందిని తీసుకొని వెళుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నేను అంటాను, నీవు దేవుని మందిరానికి ఎప్పుడైతే నీతో మరికొంతమందిని తీసుకొని రాగలుగుతావో, మనుషుడు అది చూడకపోయినా దేవుడు మాత్రం నిన్ను చూస్తున్నాడనే విషయం మర్చిపోకు. మన వాళ్ళకి ఒక అలవాటు ఉంది, మార్కెట్కి వెళ్ళారనుకో తోడు కావాలంటారు, ఖచ్చితంగా అడుగుతారు, ఏమా ఏక మార్కెట్కి వెళ్దాం వస్తావా అంటారు, వెళ్తారు. షాపింగ్కి వెళ్ళారనుకో ఒంటరిగా వెళ్ళరు, తోడుగా వెళ్తారు. కొంతమంది కొన్ని స్థలాలకు ఫంక్షన్లకు వెళ్ళారనుకో ఖచ్చితంగా తోడు అవసరం అంటారు. ఖచ్చితంగా ఏం చేస్తారో తెలుసా? పదే పదే పర్యాయంలో బతిమలాడుకొని, ఏక మళ్ళా ఒక గంట కదా వెళ్ళొచ్చేద్దాంలే, మార్కెట్ కన్నా షాపింగ్ కన్నా ఫంక్షన్ కన్నా, ఇలా ఒక తోడు కలిగి తీసుకొని వెళ్తూ ఉంటారు. కానీ నేను ఈ పూట ఏమంటున్నా తెలుసా? నువ్వు వెళ్ళేటువంటి మరికొన్ని స్థలాల దగ్గరికి, మార్కెట్కైనా ఫంక్షన్కైనా షాపింగ్ మాల్కైనా తోడు లేకుండా ఎలాగైతే వెళ్ళగలుగుతూ మరికొంతమంది నీతో రావాలని ఆశపడుతూ వారిని ఎలాగైతే తీసుకొని వెళ్తున్నావో, నీవు దేవుని మందిరానికి కూడా నీతో పాటు మరికొందరిని తీసుకుని రాగలిగితే, నేను ఈ పూట అంటాను, నీ ద్వారా ఒక వ్యక్తిని క్రీస్తు కొరకు సంపాదించే వ్యక్తిగా మారుతావంటున్నా. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి, హిజ్కియా సర్వ ప్రయత్నముల యందు వృద్ధి పొందటానికి గల కారణం ఒకటి, దేవుని వెంబడించిన వాడు. రెండు, దేవుని మందిరము పట్ల ప్రాధాన్యత ఇచ్చినవాడు. మూడు, దేవుని మందిరానికి మానకుండా అతడు వెళ్ళిన వాడై ఉంటున్నాడు. నెలలో 2 వారాలు ఎటెండ్ అయ్యామనంటే 2 వారాలు తుస్సు అయిపోతాయి, మనం అటెండ్ అవ్వం. ఎందుకంటే అదేదో అటెండెన్స్ వేసుకున్నట్లుగా 2 వారాలు వెళ్తే సరిపోతుందిలే, మిగతా 2 వారాలు ఆబ్సెంట్ పెడదాం అనుకుంటారు కొంతమంది. కానీ హిజ్కియా అలా కాదు, దేవుని మందిరమునకు వెళితేనే అక్కడ నాకు దీవెన ఉంటుంది అనుకున్నాడు. దేవుని మందిరానికి వెళ్తేనే అక్కడ నేను వృద్ధి చెందుతాను అనుకుంటున్నాడు. దేవుని మందిరానికి వెళ్తేనే నా ప్రయత్నాలన్నీ కూడా సఫలపరచబడతాయి అనే ఆలోచన మనస్సుతో దేవుని మందిరానికి అడుగు వేస్తున్న వ్యక్తిగా కనబడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరొక